హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కనుక అట్లా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే పొద్దున్నే ఇంక రోజు రెగ్యులర్గా ఇడ్లీ దోశ కాకుండా ఈరోజు idiyappam అయితే ప్రిపేర్ చేస్తా అని చెప్తాను. ఇంట్లో సండే కాబట్టి కొంచెం లేట్ అయినా పర్లేదు అనేసి ఫస్ట్ అయితే నీళ్ళు ఎసురు తీసుకొని కొంచెం దాంట్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఒక స్పూన్ అట్లా వేసేసి బియ్య పిండి అయితే వేస్తాను. నేనైతే కానీ ఒక కప్పుకు 1.5 కప్పు నీళ్ళు పోస్తాను అంటే బియ్య పిండి గట్టిగా అయిపోతుంది కదా తొందరగా, అందుకోసం అయితే అది కొంచెం వేసేసి అంటే ఎసురు కొంచెం అట్లా కాగిన తర్వాత ఆఫ్ చేసేసి పిండి వేసేసి కలబెట్టేసుకోవాలి. బాగా ఉంటలు లేకుండా అప్పటికప్పటికే బాగా మెత్తగా కలిపేసుకోవాలన్నమాట. ఇంక కలిపేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, సాఫ్ట్గా అయిపోయింది పిండి అయితే. కొంచెం అట్లా కాకుండా ఏంటంటే మామూలుగా బౌల్లో తీసుకొని మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అట్లా వేడి వేడి నీళ్లు పోసుకొని అట్లయినా కలుపుకోవచ్చు అనమాట. నాకేంటంటే ఇట్లా ఎసురు కాంచి పోస్తే ఇంకా సాఫ్ట్గా వస్తుంది పిండి అనిపిస్తూ ఉంటుంది. దీన్ని అయితే ఒకసారి అయితే చల్లార్చిన తర్వాత చేతికి నూనె కానీ అట్లా చెమ్మ చేసుకుంటూ అయితే బాగా కలిపేసుకోవాలి. దీన్ని అయితే కొంచెం చల్లారాలన్నమాట, మరీ వేడిగా ఉంటే కూడా చేయి కాలుతూ ఉంటుంది కదా, ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా అయితే అయిపోయింది. దీన్ని వచ్చేసి ఏంటంటే బయట ఎక్కువ మన పక్క ఏంటంటే ఇడ్లీ దోశ ఎట్లా రోడ్లు అమ్ముతూ ఉంటారు కదా, అట్ట ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ డైలీ idiyappam idiyappam అని అమ్ముతూనే ఉంటారు అనమాట. వాళ్ళు ఏంటంటే టెంకాయ పాలు కానీ షుగర్ కానీ వేసిస్తారు. మనం ఏదైనా కర్రీ వేసుకోవచ్చు, కుర్మా కానీ సాల్నా ఉంటుంది కదా, సాల్నా చికెన్ కానీ సాంబార్ లాంటిది ఏదైనా వేసుకోవచ్చు. ఏం లేదంటే చక్కెర అయినా వేసుకొని తినేసేయచ్చు. దీన్ని అయితే ఇంకా మళ్ళీ ఆవిరికి అయితే ఒకసారి ఉడకబెట్టేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్నటి కావాలంటే ఇడ్లీ పాత్రలో ఇటు వేసుకోవచ్చు అనమాట. పెద్దటి కావాలన్నా వేసుకోవచ్చు, పెద్దటి ఏమన్నా ప్లేట్స్ ఉంటాయి కదా అట్లా వేసుకొని ఆవిరికి మనం ఇడ్లీ ఎట్లా ఉడకబెడతామో అట్లా ఉడకబెట్టేసుకోవచ్చు. కానీ ఇడ్లీ ఉడకబెట్టినంతసేపు ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఇట్లా చిన్న చిన్నవి అయితే ఇడ్లీ పాత్రలు అయితే వేసేసుకుంటున్నాను నేనైతే. ఇంకా అంటే సండే కాబట్టి ఇంకా చికెన్ అయితే తెచ్చున్నాను అనమాట. చికెన్ పలుసగా పులుసు అయితే చేసేస్తున్నా, ఆ పులుసులోకి బాగుంటాయి అనేసి అయితే ఇంక ఇవి పెట్టేసి ఇడ్లీ ఎంతసేపు వద్దు, కొద్దిసేపు కొంచెం మనకు తెలుస్తుంది కదా, ఆల్రెడీ పిండి వచ్చేసి ఆవిరికి బాగా ఆ వేడి నీళ్ళలో బాగా ఉడికిపోయింది. ఇది కూడా ఒక 5 నిమిషాలు అట్లా ఆవిరికి ఉడికిపోయినాక ఆఫ్ చేసేసి అదే అట్లే స్టీమ్ పెట్టేసి స్టీమ్ ఆరిపోయినాక తర్వాత తీసుకోవాలి. ఆరిపోకముందు తీస్తే స్టిక్ అయిపోతాయి అనమాట. బాగా చల్లారిపోయినాక తీస్తే కానీ బాగా వచ్చేస్తాయి. ఈ లోపల పిండి అయితే మిగిలి ఉంటే వీళ్ళు వచ్చేసి ఇవి కోల్కట్టా చేసి అని అంటారు. వీళ్ళు వచ్చేసి ఏదో అంటారు అబ్బా తమిళ్లో తెలియదు. ఇవి బెల్లం ఉంటుంది కదా, ఇవి పాలు వేసి పాలలో బాగా మరిగిన తర్వాత బెల్లం కూడా వేసి ఇవి కూడా వేసి బాగా మరగబెట్టేస్తారు. మామూలుగా మనం పాయసం చేసుకుంటాం కదా అట్లా పాల పన్నీరం అంటారు వీళ్ళైతే. కానీ దీన్ని మన వాళ్ళు ఏమంటారు, మా పక్క అయితే చేయరబ్బా, నేనైతే చూడలేదు. బెల్లం అవి వేసి చేసుకుంటారు. షుగర్లో చాలా తక్కువ అనమాట. నేనైతే మన సైడ్ పాల తాలికలో ఏదో అంటారు కదా సంథింగ్ కొన్ని ఏరియాస్లో అయితే అట్లా వీళ్ళు ఇవైతే చేసుకుంటూ ఉంటారు.
కోల్కట్టా ఏదో సంథింగ్ అంటూ ఉంటారు అనమాట. పేరైతే నాకు అంత పర్ఫెక్ట్గా అయితే గుర్తులేదు. వీళ్ళు చేస్తూ ఉన్నారు. కొంచెం ఇదే స్టీమ్ లాగా ఉడకబెట్టేసి స్టీమ్ చేసేసి తర్వాత బెల్లము పాలు అవి వేసుకొని నట్స్ ఉంటాయి కదా, కావాలంటే అవి కూడా వేసుకొని చేసేసుకుంటారు. నేనైతే కొంచెం చేపిచ్చేసి కొంచెం ఉండమని చెప్పేసి కింద అవి ఫస్ట్లో పెట్టేస్తున్నాను కదా, అవైతే కింద అక్కకి పంపించేస్తున్నా. తర్వాత మాకైతే ముగ్గురికి ఇవి పెద్దవి idiyappam వచ్చేసి మామూలుగా ఈ తట్టి ఇడ్లీ ఉంటాయి కదా, ఆ తట్టి ఇడ్లీ ప్లేట్లు అయితే పెట్టేస్తున్నా. ముగ్గురికి సరిపోతే కొంచెం పెద్ద పెద్దగా అయితే వేసేస్తున్నాయి. ఇవైతే ఇడ్లీలాగా కాకుండా తట్టి ఇడ్లీ వేసినా బాగా వచ్చేస్తాయి. ఇవైతే చల్లారిపోవాలబ్బా, చల్లారిపోతేనే వస్తాయన్నమాట. ఇవైతే ఇట్లా స్టీమ్ చేస్తున్నాను కదా, ఈ స్టీమ్ చేసిన వీళ్ళు ఏంటంటే వీళ్ళు వచ్చేసి కొంచెం దాంట్లో ఒకటి పెట్టేసేమా పులుసు వేసుకొని తినేస్తా ఉన్నారు. చల్లారిపోయినాక చూసినారు కదా ఎంత బాగా వచ్చినాయో. చల్లారిపోతే ఇట్లయితే రానే రావు, కరెక్ట్గా ఉడికినాయి. ఇదైతే కానీ లైట్ వెయిట్ ఫుడ్ మాత్రం, హెవీగా ఏం ఉండదు క్యాలరీస్ కానీ అట్లా. ఉత్త బియ్య పిండి కదా, అది ఏం ఉండదు బియ్య పిండి. అది కాక మనం వేడి నీళ్ళలో బాగా కొంచెం ముద్ద చేసుకున్నాం, మళ్ళీ తర్వాత స్టీమ్ అయింది కదా. మామూలుగా హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఏంటంటే డాక్టర్ చెప్తే idiyappam తినండి అనేసి, ఇడియప్పంలో కొంచెం ఏమైనా టెంకాయ పాలు అట్లాంటిది వేసుకొని తిన్నా బాగానే ఉంటుంది. మాకెందుకో టెంకాయ పాలు అంతగా నచ్చదు. ఏమైనా non veg curry spicy curries ఉంటాయి కదా, అవి వేసుకొని తింటేనే బాగుంటాయి అనిపిస్తుంది అనమాట. వీళ్ళకైతే ఇంకిద్దరికి అయితే పెట్టేస్తా ఉన్నా. వీళ్ళైతే ఇంకా తిన్నారు. మళ్ళీ కావాలంటే చెప్పండి రా, పిండి ఉన్నది చేయిస్తానంటే ఇది తినేసినాక చెప్తాంలేమా అన్నారనమాట. ఇంకా సర్లేనా తినేసిన తర్వాత ఇంకా సరిపోయింది అన్నారు. కొంచెం బయట వెళ్ళాలి, సండే కాబట్టి కొంచెం పని చేస్తా ఉంటే వస్తూనే ఉంటాను అనమాట. ఇది అయిపోతేనే ఇంకా కూరగాయలు తెచ్చుకుందామని సండే సండే అయితే తెచ్చుకుంటాను నేను కంపల్సరీ. సండే నుంచి మళ్ళీ సాటర్డే ఫ్రైడే వరకు అయితే స్కూల్ ఉంటుంది కదా, సాటర్డే అంటే హాఫ్ డే వరకే ఉంటుంది, లంచ్ బాక్స్ అవసరం లేదు. ఇంకా మండే టు ఫ్రైడే వరకు ఏమేమి వెజిటేబుల్స్ కావాలో అవన్నీ తెచ్చుకుంటా. ఇంకా డెటాలు కొంచెం ఫ్లోర్ క్లీన్ చేసేటివి అయిపోయినాయి, ఇంకా అవైతే తీసుకున్నాం అనేసి అయితే విమ్ జెల్ ఉంది కానీ ఇవి ప్రిల్ అయితే తీసుకుంటా ఉన్నా. ప్రిల్ ఎప్పుడన్నా హెవీగా ఇక్కడ ఎప్పుడన్నా మాడిపోయినట్టు టక్కన ఏదన్నా స్టిక్ అయిపోతూ ఉంటాయి కదా, అట్లాంటివి ఏమన్నా క్లీన్ చేసుకోవడానికి అయితే ఆయిల్ అయితే ప్రిల్ కొంచెం బాగా విమ్ కన్నా ప్రిల్ ఏంటంటే కొంచెం ఎక్కువ బాగా క్లీన్ అవుతుంది అనమాట. ఇంకా అందుకోసం అయితే ఇంకా అవి కూడా తీసేసుకుంటా ఉన్నా. కొన్ని మట్టు ఏమన్నా అయిపోయినాయి అనేటి మట్టుకే తీసుకుంటా ఉన్నా. ఇంకా తర్వాత వచ్చి కూరగాయలు అయితే కూరగాయల దగ్గర లైన్ ఉన్నది. సండే కదా, ఎంతసేపు అంటే 1 అవర్ పట్టింది బిల్లు వేపించడానికి మట్టుకి అసలు. మళ్ళీ ఇంటికి వెళ్ళేసి మళ్ళీ ఇంకా వంట అయితే చేసుకోవాలి, ఇంకా తొందరగా రాని రా అంటా ఉంటే మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన అనమాట. టిష్యూ పేపర్స్ లేవు మా వెళ్ళేటప్పుడు ఇంకా టిష్యూ పేపర్స్ తీసుకున్నారని, నేను ఉండేటి చాలా ఒకటో రెండో అని అంటే ఆహా లేదు తీసుకున్నాను అంటే వీళ్ళు స్కూల్కి ఏమైనా స్నాక్స్ అయితే తీసుకెళ్తారు కదా, అప్పుడు టిష్యూ పేపర్స్ మామూలుగా బ్యాగ్లో అయితే పెట్టుకుంటారు ఎప్పుడు అయితే. ఇంకా నేను టిష్యూ పేపర్ తీసుకుంటే టాయిలెట్ రోల్ తీసుకోవాలన్న, టాయిలెట్ రోల్ ఎందుకురా అంటే మా మేము కూడా వాడతామ్మా అనేసి, మీ నాయన చెప్పుతూ కొడతాడు వద్దే అంటే ఇద్దరు ఇంకా స్టార్ట్ చేసిన టాయిలెట్ రోల్ కావాలనేసి. నేనైతే తీసినమ్మా మీ నాన్న వచ్చినప్పుడు అయితే తీసుకోండి అనేసి, మనం కడుక్కోవాలి కానీ అట్లంతా తుడుచుకోకూడదు మే అంటా ఉంటే లేదు మా అన్నీ తెలుసున్నావు, అది తెలుసున్నాలి ఇది తెలుసున్నాలి, రేపు ఏదైనా బయట పోయినప్పుడు అది ప్రాక్టీస్ ఉండాలి కదా, అసహించుకోకూడదు అనేసి. నాకు వద్దు స్వామి, మీరు చేసే చేష్టాలు నాకు నచ్చదు, మీ నాయన ఇంకా అస్సలు ఒప్పుకోదు, మీ నాన్న ఒప్పుకున్నప్పుడు కావాలంటే తీసుకోండి, కానీ నేనైతే ఇంకా అసలు వద్దనే వద్దు, కావాలంటే టిష్యూ పేపర్స్ ఇంకా ఒకటి కావాలంటే తీసిస్తాననేసి ఇంకా టిష్యూ పేపర్స్ అయితే తీసేసుకున్నా. ఇంకా చినుకుల వాన అయితే స్టార్ట్ అయిపోయింది. పొద్దుటి నుంచి వర్షం అయితే ఇంక పల్లా. ఇంక ఇక్కడికి వచ్చిన ఏమన్నా తీసుకోండి అంటే ఆహా ఏం వద్దులే అనేసి ఇంకా చినుకులు రాలుతానే ఇంక అప్పటికే మా ఆయన అయితే వచ్చేస్తున్నాడు. ఇంకా బస్ దిగేసి ఇంకా అక్కడే దిగేస్తున్నారు షాప్ కాడైతే. ఇంకా దిగేసి ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇంకా సామాన్లు అన్నీ ఆడేసేసి ఇంకా వంటకాడైతే ఉన్నా, వంటకాడ ఉన్నా మా ఆయనకి ఇంకా ఫోన్ వచ్చింది, మాట్లాడుతా ఉన్నాడు. మా ఆయనకి ఫోన్ వచ్చిందంటే ఇంకా ఏదో ఒకటి అనమాట. అంటే కొన్ని కొన్ని ఏంటంటే అన్నీ నేను పెద్దగా ఏది పట్టించుకోను. నాకేంటంటే ఫ్యామిలీ, పిల్లోళ్ళు, ఈ తలనొప్పులే, వాళ్ళు ఎట్లా చదివించుకోవాలో, ఫీజులు అంట, ఇల్లు లేవా కిల్ల, ఈ ప్రాబ్లమ్స్లో అంటే వీళ్ళు ఏంటంటే పక్కన వాళ్ళు ఏంటంటే ఎందుకు ఇట్లా టార్గెట్ చేసి మాట్లాడతారు, మేము ఏదో ఈడ కోట్లు సంపాదించుకున్నట్టుగా మాట్లాడేస్తూ ఉంటారనమాట. ఏదో మా ఇంక ఏదన్నా ఎక్కువ చెప్పినా అంటే మళ్ళీ ఎందుకు అనవసరంగాను మనం బయట పెట్టుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నాకు ఇది చెప్తే నేను ఎక్కువ ఓవర్ థింకింగ్ అనమాట. కొన్ని కొన్ని ఏంటంటే అస్సలు ఎక్కించుకున్నానంటే నాకేంటంటే ఇంక తల పగిలిపోతుంది అంట, అంత పెయిన్ వస్తూ ఉంటుంది. ఇంక అట్లే ఇంకా మా ఆయన ఏంటంటే ఇంక మాట్లాడతా ఇంక అట్లా పోయినాడు. ఇంకా నేను వింటా ఉన్నాను అర్థమైపోయింది. ఎంత పోయినా ఇంకా చిన్నది కాబట్టి బయట పోయినా ఈడ పోయినా ఇంక మాట్లాడుతా అంటే నేను మాట్లాడతా అది ఇది చెప్తా ఉంటేనే నాకు అర్థమైపోయింది దాన్ని, ఏదో మాట్లాడేస్తున్నారు ఇది ఇది అనేసి. అయితే నేను పట్టించుకోడు కాబట్టి సరిపోయింది. ఇంక పట్టించుకోనేటట్టయితే ఇంక నన్నైతే ఇంకా ఉండి మమ్మల్ని అయితే కలిసి ఉండిచ్చిన వాళ్ళే కాదు, మేము పిల్లకాయలు, మేము ఎప్పుడో వేరే వేరే పోయిండే వాళ్ళం అనమాట. అట్లాంటి మాటలు మాట్లాడతారు. మళ్ళీ కొట్లాడినట్టు మాట్లాడతారు, మళ్ళీ నైస్గా ఆయనకి చెప్పే మాటలు ఆయనకి చెప్తారు, నాకు చెప్పే మాటలు నాకు చెప్తారనమాట. ఎందుకు ఒకరితో మాట్లాడుతుంది ఇట్లా రచ్చలు పెడితే ఏమొస్తుందో నాకైతే ఇంక అర్థం కాదు అసలు. ఇంకా పోనీ వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ కూతుర్లు, వాళ్ళ సంసారాలు వాళ్ళు అయితే బాగున్నారు, కానీ మిగతా వాళ్ళు మటుకు ఊరికే వచ్చినట్టే నేనేదో ఇంకా ఖాళీగా ఉన్నట్టు ఏం చేయనట్టుగా ఇంకా మాట్లాడేస్తారు. ఇంకా వంట అయితే ఇంకా అవుతా ఉన్నది. ఇంకా ఆడ పెట్టేసి వచ్చిన ఇంకా మా ఆయన అయితే ఇంకా సరే ఇంకా వదిలేసేయి ఇంక అంటా ఉంటారు కదా, నేనేమన్నా అంటున్నానా ఏం చేస్తున్నాను అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా నాకైతే ఇంకా అదే ఇంకా ఒకసారి కాకపోయినా ఒకసారి మనుషులే కదా, మనం కూడా మనుషులే తీసుకోవాల్సింది వస్తుంది, ఇంకేం చేయలేము. ఇంకేదో ఒకటి అది ఇది మాట్లాడుతూనే ఉన్నారనమాట. ఇంకా వీళ్ళ పిల్లోళ్ళు అవి మాట్లాడుతుంటే ఎందుకు మా ఇదంతా వస్తా ఉన్నట్టే కదమ్మా, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, అన్నీ పట్టించుకోకూడదు కదా అనేసి అయితే ఇంక సరే ఏం చేద్దాము, పడేటప్పుడు పడాలి, మనం ఒక్క మాట అంటే తర్వాత తల ఏడ పెట్టుకుంటారో అయితే అర్థం కాదు. ఇంకా సరే ఏం చేద్దాం, ఇంకా తెచ్చినట్టు అయితే సామాన్లు అయితే ఇంకా కొంచెం అయితే సర్దేసుకుంటా ఉండా. ఇంకా మా ఆయన అయితే ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా సరే కానీ సర్దేసి బిన్నా తిందామని అంటే నాకైతే ఆకలి కాలేదు, నేను లేటుగా తిన్నాను కదా. పొద్దున్నే అయితే ఇంకా లేట్గా తిన్నాం కదా కొంచెం సండే కాబట్టి ఇంక మళ్ళీ తింటానులే అనేసి అయితే. ఇంక ఈ కోపంలో ఏంటంటే ఈ పిల్ల ఈస్ట్ ఏమో తీసుకునేది, ఈస్ట్ ఎందుకు మే తీసుకున్నామంటే ఇంకేదన్నా చేసుకున్నాంలే అందుకోసం తీసుకున్నానులే అని చెప్తా ఉన్నది. ఇంక మళ్ళీ చెప్తాను మీ మీద కోపాలు నా దగ్గర అంతా చూపించకాకు, నాకు మళ్ళీ ఏడుపు వస్తుంది అని చెప్పేస్తుంది. ఇంకా సర్లే అనేసి ఇంక వదిలేసి మళ్ళీ ఇంకా డబుల్ సైడ్ టేప్ అంటే అది ఇది తీసుకున్నాడు. మా ఆయన ఇంకా టాపిక్ డైవర్ట్ చేద్దామని అది ఇదెందుకు అదెందుకు అని చెప్తాను, టాయిలెట్ పేపర్స్ కావాలన్నారు నీ పిల్లకాయలు అని చెప్తా అంటే తిడతా ఉన్నాడు అనమాట. అవంతా మనకు సెట్ అవ్వు, అసలు ఎంత యూజ్ చేయకూడదు, నీళ్ళు లేని ఎడారిలో వాడతారు అవన్నీ నేను అనేసి అయితే. ఇంక సరే అనేసి ఇంకా అక్కడ నేను తీసుకొచ్చుంటాను కదా ఇవంతా పేపర్స్ అయ్యి, ఈడైతే కొంచెం ఎందుకంటే అక్కడ హోల్సేల్ కన్నా ఇక్కడ కొంచెం 10 రూపాయలు ఎక్స్ట్రానే ఉంటుంది. నీకోసం తెచ్చున్నా నేను వాష్రూమ్లో కంటే వద్దుమా నేను అట్లాంటివి ఎంత ఉపయోగించను అని అంటా ఉన్నాడు. ఇంకా తర్వాత అయితే ఇంకా ఈ సర్ది పెట్టేసిన అంటే సరిపోతుంది. ఇంకా అన్నం అయితే ఇంక వాళ్ళని పెట్టుకొని తినేసేయమని చెప్పున్నా నేను, తర్వాత తింటాను వద్దుపో అనేసి. ఏంటంటే కరింపాకు ఉన్నది, ఇంకా కరింపాకు వచ్చేసి ఇంకా పొడి చేద్దామని తెచ్చున్నా. ఆడ ఫ్రీగానే ఇస్తారు వెజిటేబుల్స్ ఎన్ని కొనుక్కున్నా, నువ్వు 100 రూపాయలు కొనుక్కున్నా ఇస్తారు, నువ్వు 500 కొనుక్కున్నా 1000 రూపాయలు అదే కరింపాకు ఇస్తారు. ఎప్పుడైనా లేట్ అయితే ఈవినింగ్ టైంలో అయితే అయిపోయిందంటే ఇరు, పొద్దున్నే టైంలో కానీ 12 లోపల పోతే కూరగాయలకి కరివేపాకు అనేది ఫ్రీగా ఇస్తారు. బయట అయితే కానీ కొనుక్కోవాల్సిందే కూరగాయలు, ఒక 2 రూపాయలు 5 రూపాయలు ఇవ్వాల్సిందే కంపల్సరీ అయితే. ఇంక ఇవన్నీ ఎత్తి పెట్టేసి తోసేసేయాలి. మళ్ళీ బట్టలు ఉన్నాయన్నమాట, అసలు లైట్గా తోర రాలుతుంది మళ్ళీ ఆగిపోతుంది. ఇంట్లో తెస్తే ఇంకా స్మెల్ వస్తూ ఉంటాయి అనేసి ఇంకా అయితే అలా మళ్ళీ ఇంకోసేపు తెద్దాం అనేసి అయితే ఇంక వీళ్ళైతే ఇక్కడ కూర్చొని తింటా అన్నారు. 10 సార్లు పిలిచినా నాకు ఆకలి కాలేదు, నాకు కావాలంటే మళ్ళీ తింటాను అనేసి అయితే ఇంకా వీళ్ళైతే వేడిగా తిన్నాడు. మా వాడైతే నేను తినలేదని డల్గా ఉన్నాను, నువ్వు రామ్మ అనేసి మా ఆయన తిట్టినాడు, మీ అమ్మ తింటాదంట కదా ఎందుకు ప్రతిసారి బ్రతిమలాడతావు అనేసి అయితే. వీడికి ఏంటంటే కొంచెం ఎక్కువ అనమాట ఆశ ఏంటంటే సరే 2-3 సార్లు తిట్టినా అంటే గమ్మున అయిపోతుంది, వీడు ఇంకా డల్ అయిపోతాడు, నువ్వు తినలేదే నువ్వు తినలేదే అనేసి అయితే. ఇంక సర్లే నువ్వు తినేరా ఆకలి అయితే నేను కంపల్సరీ తింటానులే, కొంచెం హెడ్ఏక్గా ఉన్నదిరా తలనొప్పిగా అంటే మళ్ళీ మా ఆయన స్టార్ట్ చేసిన మళ్ళీ తలనొప్పి వచ్చేసింది మీ అమ్మకి అనేసి అయితే. ఇంక ఈ లోపలైతే నేను కరింపాకు అయితే ఒలిచేసి పెట్టుకున్నా, కరింపాకు ఒలిచి పెట్టుకున్నా. ఇంకా ఇంకొక పక్క ఏంటంటే నేరేడుకాయలు తీసుకున్నాం కదా, నేరేడుకాయలు ఏంటంటే మామూలుగా బయట తీసుకుంటే కొంచెం ఎక్కువ రేటునే బాక్సుల్లో వస్తాయి కదా, ఈ బాక్సులో ఏసీలో పెట్టినట్టు ఏమో కానీ ఆ కూలింగ్ అంతా పోతానే ఇట్లా మెత్తగా వచ్చినట్టున్నాయి కొంచెం. మా ఆయనతో ఏదన్నా జ్యూస్ లాంటివి ఏదైనా జామ్ చేసుకున్నా అంటే ఆ 2 కాయలతో ఏం చేస్తావు కానీ కడిగేసి ఈవినింగ్ లోపల కొంచెం తినేసేయండి ఈసారి నటి బాక్స్లో లేకుండా మామూలుగా బయట రోడ్లో బండి మీద పోసుకొని అమ్ముతూ ఉంటారు కదా అట్లాంటివి తీసుకుందాం. ఇట్లా ఏదన్నా బాక్సుల్లో కొంచెం బాగున్నాయి కాడ తీసుకుంటే చూసేదానికి అక్కడ బాగుంటాయి, ఇంటికి తెచ్చుకుంటే ఇట్ అయిపోతాయి చూడు అనేసి అయితే. ఇంకా అట్లే కొద్దిసేపు అయితే ట్యాబ్లెట్ వేసి పడుకున్నా. ఇంకా తల అయితే ఒక సైడ్ అంతా నొప్పి అనమాట, ఎటు సైడ్ అయితే తల నొప్పి అయితే అటు సైడ్ అయితే కళ్ళల్లోంచి కొంచెం ఎందుకో నాకు పెయిన్గా ఉన్నిందనమాట. ఆశ చూస్తే మా బ్లడ్ వస్తాను చూడు అనేసి మా ఆయన ఇంకా స్టార్ట్ చేసినారు చూడు ఇది పంపిస్తా మీ ఇంటికి, పట్టుకోలేను, ఓవర్ థింకింగ్, ప్రపంచంలో లేని కష్టాలన్నీ నీకు నీకు ఎందుకు అంతగా ఆలోచిస్తావు అనేసి అయితే. ఇంకా అప్పుడు కొంచెం ఎప్పుడన్నా వస్తా అనేది అనమాట. అది దెబ్బ తగలదు, ఏముండదు, నొప్పి ఉండదు. కానీ తలనొప్పి ఏంటంటే ఆ సైడ్ అంతా మెడల వరకు అయితే అంత పెయిన్ ఉంటుంది అనమాట. అసలు ఒక్కోసారి తట్టుకోలేము అసలు. చల్లగా నీళ్ళు ఉంటాయి కదా, చన్నీళ్ళతో కడిగేది, ట్యాబ్లెట్ ఆ రోలాన్ని ఏదన్నా పూసుకునేది, పడుకునేసేది అనమాట. ఇంక వీళ్ళైతే ఇంక ఈరోజు సండే ఇంట్లో ఉన్నారు కదా, ఇంకైతే స్టార్ట్ చేసినారు, ఏమైందమ్మా ఏమైంది అనేసి. ఏం కాలా పోరా నాయన, అది ఉండేదే కానీ ఎప్పుడు ఉంటుంది నాకు, అదంతా ఏం కాదు పోరా అని అంటా ఉంటే, ఇంకా అటు సైడ్ కూడా కొంచెం లైట్గా ఉన్నది మా అని అంటా ఉన్నాడు. ఇంకా తర్వాత ఇంకా మా ఆయన వచ్చింటే ఇంకా తగ్గలేదు అది, హెడేక్ తగ్గితేనే తగ్గుతుంది, లేకపోతే తగ్గదు చూడు, నరాలు వాసి బ్లడ్ వచ్చే అంతగా ఎందుకు ఊరికే నువ్వు అనేసి ఇంకా నీకు ఒక పని చేపిస్తాను, నేను హెల్ప్ చేస్తాను రా అని మళ్ళీ పిలిచినాడు. ఏం హెల్ప్ చేస్తాను బా అంటే, టాబ్లెట్లు ఏ వేసుకున్నావు చూపమని, సారడానే వేసుకున్నా అంటే, సారడాను పని చేయవంటే ఎక్కువ, నేను ఇవి తలనొప్పికి వేసుకొని వేసుకొని పని చేయవయ్యి సారడాను అని చెప్తా ఉన్నారు. సరే పర్స్ అంతా ఖాళీ చెయ్యి, ఒక అంత చెత్తకుప్ప మాదిరి పెట్టుకుంటావు అనేసి అయితే. అంటే పర్స్ ఎప్పుడు నేను బయటికి ఇదే తీసుకెళ్తాను అంటా అనమాట. ఏదైనా నచ్చితే నాకు అది 100 రూపాయలు కానీ 1000 రూపాయలు కానీ 10,000 కానీ నచ్చిందంటే అది రేట్ చూడను, అదే పడుతుంది. ఇది ఎందుకంటే ఈ పర్స్ నాకు కంఫర్ట్గా ఉంటుంది అనమాట. అన్నీ వేసుకోవడం టక్ టక్ అన్నీ, ఇంకా ఆ ఏటీఎం కార్డులు కానీ డబ్బులు కానీ మామూలుగా ఇవి గుర్తింపు కార్డ్స్ ఉంటాయి కదా, ఓటు కార్డ్స్ కానీ అన్నీ వచ్చేసి ఇంకా దీంట్లోనే ఉంటాయి. ఏమన్నా స్లిప్పులు అవి ఇవి టికెట్స్ అంట, కూపన్స్ ఇస్తూ ఉంటారు కదా షాప్ వెళ్ళినప్పుడు, ఆ కూపన్స్ అన్నీ వచ్చేసి ఓటు కార్డు తెచ్చుకున్నా కానీ ఓటేలా ఏమేలా అని తిడతా ఉన్నారు. తమిళనాడులో ఓటున్నా కానీ ఆంధ్రాలో ఓటు అయితే ఎక్కిలా నాదైతే అసలు ఏ రాజకీయాల వల్ల ఏంటో నాకు అర్థం కాదు మరి. ఇంకా చేంజ్ అది ఇది అయితే ఉంటుంది, బ్లూటూత్ అవి కేబుల్స్ అవి ఇవి. ఇంకైతే ఇవంతా మా ఆయన నేను క్లీన్ చేపించేస్తాను చూడు అనేసి, ఇంకా ఉన్నాయి తీ అంతాను క్లీన్ చేద్దు అనేసి ఎప్పుడు చేసుకుంటా ఉన్నాను కదా, అన్నీ దాంట్లో దొరుకుతావు, అవుట్ ఆఫ్ పర్సు చిన్నది అయిపోయింది చిన్నది అయిపోయింది అని అంటా ఉంటావు అనేసి. ఇంక ఈరోజు అయితే ఒక 2-3 నెలల తర్వాత అయితే ఈరోజు అయితే క్లీన్ చేస్తా ఉన్నా దీన్ని అయితే కొంచెం. ఇంకా ఇవైతే ఇంకా టాబ్లెట్స్ అవి ఇవి ఇంకా అవసరం ఉన్నట్టు మట్టుకు పెట్టుకో, అనవసరంగా ఏంటి అవి పెట్టుకోగాకు, ఒక్కరో ఏదైనా బాగాలేకుంటే వేసేసుకుంటా ఉంటావు, వేసుకోమనేటి మటుకు బాగాలేనోటి వేసుకోవు అనేసి అయితే. ఏం ఆశ అయితే ఇంక తిడతాను చూడన్నా గోల్డ్ బాక్స్ కూడా దాంట్లో పెట్టుకున్నది అనేది. అవి రింగు కొంచెం కమ్మలు ఏంటంటే డైలీ యూస్కి ఎప్పుడన్నా పెట్టుకునేటి అవి కొంచెం టైట్ అయిపోయినాయి పెట్టుకోవట్లే రింగ్ అవి అయితే. అవి డైలీ ఎప్పుడు పెట్టుకుంటాం కదా మ్యారేజ్ అప్పుడు తెప్పించినోటి అయితే. ఇంకా అది చేంజ్ చేసుకుంటాను చేంజ్ చేసుకుంటా అంటే ఆశ వచ్చి నేను పెట్టుకుంటానులేమ్మా అది కావాలంటే నువ్వు వేరే తీసుకోండి మా బంగారంగా తీసుకో, అదే పోలేదన్నమాట రింగ్ పోలా టైట్ అయిపోయింది ఇచ్చేసి వేరేది చేసుకుందాం అనుకుంటా అన్న. మళ్ళీ ఏంటంటే నాకు వద్దుమా నేను ఊరికే అన్నా, నాకు అసలు ఇష్టం లేదు అవంతా పెట్టుకోవడానికి అనేసి. ఇంక మా ఆయన ఏంటంటే లాస్ట్కు సరే ఆ పిల్లకి పట్టింది కదా ఇది ఉండిలే నీకు కావాలంటే వేరేది కావాలంటే తీసుకుందు, ఈసారి వెళ్ళినప్పుడు మనీ సేవ్ చేసి పెట్టుకుంటున్నావు కదా ఈసారి కావాలంటే తీసుకుందు అనేసి. ఇంకైతే ఇంకా తిడతా ఉన్నాడు, ఎన్ని టాబ్లెట్లు ఉంటాయో అన్నిటికీ తలనొప్పికి జ్వరానికి జలుబుకు ఎప్పుడు పెట్టుకొనే ఉంటుంది. ఇంకా మాత్రలన్నీ టైం అయిపోయినాయి చూసి ఆ శారడాన్ని పాడేసేది. అసలు వేసుకున్నాను కానీ 1% కూడా తగ్గలే తలనొప్పి అయితే. ఇంకా తర్వాత మళ్ళీ కిందికి వెళ్ళేసి ఇంకా వేరే టాబ్లెట్ అయితే తెచ్చున్నారు. ఆయన చెప్పినంట ఎక్కువ వేసుకునే శారడాన్ని పని చేయవు అనేసి అయితే.
ఇంక అయితే సర్దేసిన ఇంక ఆ బట్టలు అయితే మడతేసేయాలి. మా ఆయన అరుస్తూ ఉన్నాడు, బట్టలు మీరన్నా మడతేసేయండిరా బాగాలేదంటా ఉంటేను అనేసి అయితే. ఇంక సరే పాపం సండే ఉండేది వాళ్ళకి ఒక్కరోజు, ఇంక నా అవసరం లేదులేరా నేను మడతేసుకుంటాను కానీ ఇంక వద్దులే మడతేసేసి ఇంకా కరింపాకు పొడి ఏదైనా చేయాలంటే ఈరోజు వద్దులే రేపు చేయొద్దు కానీ ఇంక పొద్దుటాంటి చేస్తా ఉన్నావులే అని అన్నారు. ఇంక అయితే సర్ది పెట్టేసినామంటే ఇంక సరిపోతుంది అనమాట. చిన్న వ్లాగే, పెద్దదేం కాదు. ఇంకా ఏటీఎం కార్డులు అయితే అయిపోయినాయంట, టైం అయిపోయినోటి కూడా పెట్టుకున్నావు అనేసి ఇంకా తిడతా ఉన్నాడు. ఇంకా నా బ్యాగ్లోనే ఎటు ఉంటుంది అని తిడతా ఉన్నాడు. అందరూ ఆడవాళ్ళు ఎంత బ్యాగ్ నీట్గా పెట్టుకుంటారు, ఆడవాళ్ళు వచ్చేసి నువ్వు ఎందుకు ఇటు పెట్టుకున్నావు చెత్త చెత్తగా అని. నీకేం తెలుసు ఆడవాళ్ళు అందరూ చూస్తున్నావా అంటే నీట్గా పెట్టుకుంటారు కదా, అన్నీ పెట్టుకోకూడదు పేపర్లు అనేసి. నేను ఎక్కడికైనా గుడికి వెళ్తూ ఉంటాను కదా, అప్పుడు ఏమైనా కుంకుమ అవి పెట్టినప్పుడు ఉంటాయి కదా పాత పేపర్లు అనేసి ఇంకా దాంట్లో బెహేస్తా ఉంటా కూపన్స్ అవి వచ్చేసి. ఇంక ఈడొచ్చేసేమో మామిడికాయల కోసమే పుట్టింది మా అమ్మ అయితే, తలకు పోసుకునింది చుట్టుకో అన్నది. ఇంకా మా ఆయన చూసినాడు అరుస్తా ఉన్నాడు, క్లిప్ పెట్టుకోను తలనొప్పి వస్తుంది మీ అమ్మతో పడింది చాలట్లేదా మళ్ళీ నీకు రావాలా అనేసి అయితే. ఇంకా మామిడికాయలనే కదా జై అయితే ఇంకా అసలు తిండి, ఆశ అయితే తింటుంది కానీ. ఓకే అండి, ఈరోజు బ్లాగ్ అయితే ఇది. మర్చిపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.